హాయ్ అండి అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. చూడండి, చక్కగా మా ఇంట్లో ఈ సంవత్సరం స్పెషల్గా చేసుకోవడం జరిగిందండి దీపావళి పండుగని. అది కూడా మీకు ముందు వీడియోలు చూస్తే తెలుస్తుంది. మా బాబు వివాహం కుదిరిన దగ్గర నుంచి అలా పూజలు చేసుకోవడం కానీ అలాగే అన్నీ కూడా మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను కదండి. అదేవిధంగా ఈరోజు దీపావళి పండుగ నేను ఏ విధంగా చేసుకున్నానో మీకు చూపిస్తున్నాను చూడండి. చక్కగా బాబు వివాహం కుదిరాక ఇలాగా లైటింగ్ అంతా కూడా ఫ్రంట్ పెట్టడం జరిగిందండి. అందుకని చెప్పి అది ఇంకెలాగో దీపావళి పండుగ వస్తుందని చెప్పి అది తీయించకుండా ఈ విధంగా నైట్ అయ్యాక ఇలాగా వెలిగించడం జరుగుతుంది. అసలు ఎంత చక్కగా ఉన్నదో ఈ లైటింగ్ అండి. పెట్టేసరికి ఎంత నిండుదనం వచ్చిందో. ఇలా ఈ లైట్స్ అలాగా వస్తే వాటిని తెప్పించి ఇలాగ అరేంజ్మెంట్ చేయించేవాడిని. అవి కూడా ఎంత బాగా కుదిరినాయో చక్కగా. ఈ విధంగా దీపావళి పండుగ రోజు అంటేనే ఎంతో ముఖ్యంగా చేసుకుంటాం కదండి. ఎప్పుడైనా సరే ప్రతి సంవత్సరం కూడా దీపావళి పండుగ అంటే నేను ఎంత ప్రత్యేకంగా చేసుకుంటానండి. అది నేను ఎంతో బాగా ఇష్టపడతాను. మీకు నెక్స్ట్ వీడియోలో నేను నా దీపావళి పండుగ ఓల్డ్ పిక్స్ అన్నీ కూడా నేను చూపిస్తానండి. దీపావళి పండుగ అంటేనే ఎంతో ఇదిగా చేసుకోవడం కానీ, దీపాలు వెలిగించడం కానీ అది కూడా ఎంతో ఇదిగా చేసుకుంటాం. ఈ విధంగా చక్కగా దీపావళి పండుగ రోజు ఉదయాన్నే మనం మామూలుగా నిత్య దీపారాధన చేసేసుకుని సాయంత్రం సంధ్యవేళ అమ్మవారికి స్వర్ణధన లక్ష్మీదేవికి చక్కగా పూజ చేసుకుంటామండి. ఆ తల్లికి కుంకుమార్చన చేసుకుని అదేవిధంగా అష్టోత్తర శతనామావళి పూజ చేసి ప్రసాదాలన్నీ కూడా నివేదన చేసుకుని చక్కగా మనం స్వీకరిస్తామండి. అది ఇంటికే కాదు మన పిల్లలకి కూడా ఎంతో మంచిదండి. ప్రతి పండుగ కూడా ఎప్పుడు నేను చెప్పే మాటేనండి. చక్కగా మన హిందువుల్లో ప్రతి పండుగను కూడా ఎంతో ప్రత్యేకంగా చేసుకోవడం మనం అలవాటు చేసుకున్నాము. అదేవిధంగా మన పిల్లలకు కూడా అలవాటు చేస్తే వాళ్ళు కూడా వాళ్ళ ముందు తరాలు కూడా మన సాంప్రదాయాలు పాటిస్తారండి. చూడండి చక్కగా ఎంత బాగా చేసుకోవడం జరిగిందోనండి. పూజ చేసుకుని బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చేసరికి చక్కగా ఆ దేవుణ్ణి చూసేసరికి ఎంత తన్మయత్వంగా ఉంటుందోనండి. ఆ తల్లి తల్లి అందరినీ చల్లగా కాపాడు తల్లి, అందులో నేను ఉండాలి తల్లి అని ఆ తల్లిని మొక్కుకున్నానండి. ఈ విధంగా దీపావళి రోజు చక్కగా ఎంతో బాగా దీపావళి పండగ సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. మొదట మా కోడల్ని దీపావళికి ఉంటుంది అనుకున్నాను, కానీ అనుకోకుండా వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళడం జరగడం వలన మొదటి దీపావళి రోజు మా ఇంట్లో ఉండడం కుదరలేదని చెప్పి మేమే పండుగ జరుపుకున్నామండి. ఇదిగోండి చక్కగా పూజ అది ముగించుకుని క్రాకర్స్ కలుద్దాం అనుకునేసరికి ఈలోపు మా బాబుకి వర్క్ ఉండడం వలన ఈరోజు వాళ్ళకి మా బాబు ఫారెన్ వర్క్ చేయడం వలన వాళ్ళకి సెలవు లేదని చెప్పి ఆఫీస్ వర్క్ ఉండడం వలన వాడు వర్క్లో ఉండిపోయాడండి. నేను కొద్దిగా క్రాకర్స్ కాల్చి ఇలాగా దీపాలు అవి వెలిగించుకుని చక్కగా చేసుకోవడం జరిగింది. అది కూడా మా కోడల్ని తలుచుకుని ఆ అమ్మవారిని మొక్కుకున్నానండి. తల్లి అందరినీ చల్లగా కాపాడు తల్లి, అలా అదేవిధంగా మా బాబుని మా కోడలికి కూడా మంచిగా జరిగేటట్టు చూడు తల్లి అని చెప్పి ఆ తల్లికి మొక్కుకుని అందరినీ చల్లగా కాపాడు తల్లి, అందులో నేను ఉండాలి తల్లి అని ఆ తల్లిని మొక్కుకోవడం జరిగిందండి. దీపావళి పండుగ అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రత్యేక పూజలు చేసుకుంటాం కదండి. ఈరోజు నేను ప్రసాదంగా చక్కగా ఆ తల్లికి కొబ్బరికాయ, అరటిపళ్ళు, అలాగే పులుసుపిండి, పాల నైవేద్యం సమర్పించుకున్నాను. అలాగే శనగలు ఉడకబెట్టి ఆ శనగలు కూడా ఆ తల్లికి నివేదించానండి. ఈ విధంగా ప్రసాదాలన్నీ తయారు చేసుకుని పూజ అది ముగించుకుని బయట దీపాలు పెడదామని వచ్చేసరికి విపరీతమైన గాలి వచ్చేస్తుందని చెప్పి అక్కడక్కడ దీపాలు పెట్టకుండా ఒకే పళ్ళెంలో దీపాలు పెట్టేసి ఇలాగ గుమ్మం ముందు పెట్టేశాను. చూడండి ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతుందో ఊరంతా. అసలు దీపావళి పండుగ అంటేనే భీమవరంలో అంత బాగా చేసుకుంటారనండి. ఇదిగోండి మా అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కూడా పూజ అది ముగించుకుని దీపాలు పెట్టి కిందకి వెళ్ళి ఇలా క్రాకర్స్ అన్నీ కాల్చుకుంటున్నారండి. మేము మటుకు మా బాబు వర్క్ ఉండడం వలన నేను కొద్దిగా క్రాకర్స్ అవి కాల్చి ఇంకా లోపలికి వచ్చేసాం, ఆ సౌండ్లు అవి వినలేక. ఇదిగోండి చూడండి చక్కగా ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతుందో ఊరంతా చక్కగా దీపాలతోటి. అసలు సౌండ్లు వచ్చినాయి, క్రాకర్స్ కూడా కాల్చిన సౌండ్లు అసలు చెవులు ఎందుకు పనిచేయలేదనిపించిందండి. ఇదిగోండి పూజ ముగించుకుని బయటకు వచ్చి తలుపు వేసి లోపలికి వెళ్ళేటప్పుడు ఇలాగ దీపాలన్నీ వెలిగించేసి బయటకు వచ్చాను.
ఆ లోపలికి వెళ్ళి ఆ దీపాల కాంతిలో ఆ తల్లిని నమస్కరించుకుని ఎంత ఇదిగా ఉంటుందోనండి ఈ విధంగా మనం చేస్తే. ఈ విధంగా ఇదిగోండి చక్కగా పూజ అంతా కూడా ముగించుకుని బయటికి వెళ్ళి మళ్ళీ తలుపు కొట్టి లోపలికి వచ్చి ఆ తల్లిని చూసుకుంటే ఎంత ఆనందం అనిపిస్తుందోనండి, ఎంత తన్మయత్వంగా ఉంటుందో. ఆ స్వామిని ఆ తల్లిని చూసి చక్కగా ఈ విధంగా ప్రతి ఒక్క పండుగని కూడా మనం ఎంతో ఇదిగా చేసుకుంటే ఆ ఇంటికి సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయంటారండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చక్కగా పండుగలు చక్కగా చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే మన పిల్లలకి కూడా అన్ని అలవాట్లు నేర్పిస్తే ఎంత బాగుంటుందోనండి. ఇదిగోండి చక్కగా దీపాలన్నీ కూడా వెలిగించున్న దీపాలని తీసుకెళ్ళి బయట అక్కడక్కడ పెట్టాలని చూశాను, కానీ విపరీతమైన గాలి వచ్చి దీపాలు కొండెక్కుతున్నాయని చెప్పి అన్నీ ఒకే పళ్ళెంలో ఉంచేసి గుమ్మం ముందు పెట్టేశానండి. అందరికీ మరొకసారి తెలియచెప్తున్నాను, అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. ఇదిగోండి చక్కగా ఇలాగా అన్ని పళ్ళెంలో పెట్టేసి ఇలా గుమ్మం ముందు పెడితే చక్కగా ఒక్క దీపం కూడా కొండెక్కకుండా చక్కగా రాత్రంతా వెలుగుతూనే ఉన్నాయండి. దేవుడి ముందు పెట్టిన దీపాలు వెలుగుతున్నాయి, అలాగే గుమ్మం ముందు పెట్టిన దీపాలు కూడా చక్కగా వెలిగాయి. ఇలాగా పూజది ముగించుకుని బయటికి వచ్చి దీపాలు అవి పెట్టుకుని మళ్ళీ మనం ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే ఎంతో మంచిదండి. ఆ అమ్మవారికి సమర్పించిన ప్రసాదాలు మనం స్వీకరిస్తే ఎంత మంచిదోనండి. అసలు మామూలుగా రాలేదు సౌండ్ అవి కూడా. ఇంకా సరేనని చెప్పి ఈ విధంగా నా పూజ అంతా కూడా దీపావళి పండుగ ఎంత బాగా జరిగిందోనండి ఈ సంవత్సరం. చక్కగా అందరికీ కూడా మరొక్కసారి తెలియచెప్తున్నాను, అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. అందరూ క్షేమంగా ఉండాలి, అందులో నేను ఉండాలని ఆ తల్లికి మొక్కుకున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్.